గురువుగారు, ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడు ఎల్లవేళలా మాకు చేతబడి చేశారేమో అని అనుకుంటారు. చేతబడి చేసిన వాళ్ళకి ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి గురువుగారు?
తప్పకుండా అమ్మ. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. చూసేవంటి వీక్షకులకు నమస్కారం. అంతకు మంచి జరగాలి. వాస్తవానికి Chathabadi అంటేనే ఒక భయంకరమైనటువంటి ఒక ప్రయోగం, తాంత్రిక విధానంలో చేయవలసినటువంటి చేతబడులు
ఇవి పన్ ఇప్పుడున్న కాలంలో కూడా పనికొస్తాయా గురువుగారు?
బ్రహ్మాండంగా పనిచేస్తారమ్మ. అది ఇప్పుడు ఎప్పుడు నేటికి ఎప్పుడు కూడా ఆ చేతబడి అనేది కంపల్సరీగా పనిచేస్తూ ఉంటుంది. ఈ చేతబడులు అనేది ఎవరైనా ఓర్వలేని తనంలో వాళ్ళ జీవితం బాగుంది, వాళ్ళ సంసారం బాగుంది, ఇది ఎక్కువ శాతము బ్లడ్ రిలేషన్స్లో బాగా జరుగుతాయి, మరి ఫ్రెండ్స్ సర్కిల్స్లో జరుగుతాయి, మరి రియల్ ఎస్టేట్స్ వ్యాపారంలో జరుగుతాయి ఏమండి. సో ఇటువంటివన్నీ కూడా చాలా భయంకరంగా చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ చేస్తున్న సమయంలో చాలా జాగ్రత్త వహించి ముందుగానే మనము ఎందుకు మీ ఇంట్లో ఊరికే దీపం మారిపోతుందా, తులసి చెట్టు ఎండుకోబోతుందా, మరి ఇంకేదైనా ఎండుకోబోతున్నాయా, ఇంట్లో డబ్బులు నిలబడతలేవా, బాగా చెడు వాసన వస్తుందా ఏమండి, మరి ఇంట్లో బాగా ఆవింతలు నిద్రలు ఎక్కువ, ఇంట్లో బియ్యం అయిపోవడం, పప్పు అయిపోవడం, ఇంట్లో సరుకులు అయిపోవడం ఏమండి, మరి ప్రతిదినం రూపాయి రూపాయికి అడుక్కోవడం, అటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇంట్లో కంపల్సరీగా ఆ ఒక చేతబడి ప్రయోగం జరిగినట్టుగా సాక్ష్యాధారాలు నిర్ధారణమైనట్టే హండ్రెడ్ పర్సెంట్. అది ఆ విధానమైనటువంటి ప్రయోగం ద్వారా ఒక్కొక్కసారి మనం ప పర్సులో వెతికినా మనకు ఒక్క రూపాయి దొరకదు.
ఆర్థిక పరంగా మానసికంగా ఇబ్బందులు వచ్చేస్తాయి.
అన్ని మొత్తం ఇబ్బందులు, చర్మ వ్యాధులు రావటము, అనేక రకమైనటువంటి వ్యాధులు రావటం, తలనొప్పి రావటము, హాస్పిటల్ పాలు కావటము, సో వివిధ విధమైనటువంటి పొజిషన్లో వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైనా కూడా ఒక మా మంచి గురువుల నాలాంటి వాళ్ళ గురువులని సంప్రదించి, ఏమండి గురుగారు ఇలా జరిగింది, ఇలా ఇలా అవుతున్నాయి, ఇటువంటి సిస్టమ్స్ ఉన్నాయి, ఇలాంటి సిస్టమ్స్లో మేము బాగా ఇబ్బంది పడుతున్నాము, సో దానివల్ల ఎటువంటి ఒక ప్రతిఫలం పొందు పొంద పొందలేకపోతున్నాం. ప్రతిఫలం అంటే పుణ్యమైన ప్రతిఫలాన్ని పొందలేకపోతున్నాము, దానికి ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ నుంచి మేము బయటపడిపోవాలనే ఒక సిద్ధాంతాన్ని కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలి. అప్పుడు మేము ఏం చేస్తామంటే దాన్ని పసికడతాం.
నేను అమెరికా, కెనడా, లండన్, సింగపూర్, ఏమో ఇండోనేషియా ఆ ప్రాంతాలన్నీ నేను వెళ్ళి ఇటువంటి చేతబడులన్నీ కూడా నిర్మాణించాను. నన్ను భక్తులు తీసుకెళ్తారు. నన్ను తీసుకెళ్ళి అక్కడ ఇటువంటి ప్రయోగాలు ఉన్నాయనుకోండి, ఆ ప్రయోగాలు ఏది ఉన్నా కూడా తీసేస్తారు. అక్కడ ఎక్కువ శాతం Black Magic బాగా జరుగుతూ ఉంటుంది. అటువంటి భారతదేశంలో కూడాను కలకత్తా, కేరళలో కూడా బాగా Black Magic బాగా చేస్తారు. ఇక్కడ నుండి చాలా వరకు చేస్తారు. కొన్ని మనం పక్క ఊరు ఆలేరు అని ఉంటుంది, ఆలేరు ప్రాంతాల్లో కూడా చాలా వరకు చేతబడులు చేస్తుంటారు. సో ఇటువంటి చాలా ప్రయోగాలు చేస్తుంటారు. కాబట్టి ఆ ఒక ప్రభావం అనేది దిగ్విజయంగా సక్సెస్ఫుల్ అవుతాయి వాళ్ళకి. Black Magic వాళ్ళకు ఒక ఎంటికలు ఉంటే సరిపోతుంది, ఒక కర్చీఫ్ ఉంటే సరిపోతుంది, మనం కట్ చేసినటువంటి గోర్లు దొరికితే చాలు. అందుకే అంటారు ఎప్పుడైనా కూడా వెంట్రుకలు కానీ కట్ చేసినటువంటి గోర్లు కానీ నడిచే దారిలో వేయకూడదు, దానికి దాంట్లో జీవం ఉంటుంది. ఏ విధంగా అయితే మనం పుష్పము కోసిన తర్వాత ఒక ఇరవై ఇరవై నాలుగు ముప్పై ఆరు గంటల వరకు జీవం ఉంటుంది పుష్పంలో. భగవంతునికి మనం మార్కెట్లో కొని తీసుకొస్తాం, చెట్టు నుంచి కోసుకుని రాము కదా, కోసుకొచ్చి పెట్టినటువంటి పూలని తీసుకొచ్చి కదా భగవంతునికి పెడతాము. సో దాంట్లో జీవం ఉంటేనే కదా మనం దాంట్లో మనం భగవంతునికి పెట్టేది. ఆ పుష్పంలో ఉన్నటువంటి జీవం ఉంటేనే ఆ భగవంతునికి మనం పెడితేనే ఆ అలంకారం అని రావటం అనేది జరుగుతుంది. ఆ పువ్వుకు పుష్పము అలా జీవం లేకపోతే ఎలా ఉంటుంది? ఆ చెట్టు నుంచి తీసిన తర్వాత ఇరవై ఆరు నలభై ఆరు గంటల వరకు ఆ పుష్పంలో జీవం ఉంటుంది. కాబట్టి ఆ జీవంలో ఉంటుంది కాబట్టి భగవంతునికి పెట్టినప్పుడు కళగా ఉంటుంది. ఆ విధానంగా మన వెంట్రుకల్లో గోరులో ఆ ఇరవై ఆరు గంటలు నలభై ఆరు గంటలు జీవం ఉంటుంది. దానివల్ల ఆ ఎంటుకల ద్వారా ఈ గోర్ల ద్వారా ఈ Chathabadi ప్రయోగాలు చేస్తారు. దాని ద్వారా ఎన్నో ఒక దిగ్విజయాలన్నీ కూడా సక్సెస్ఫుల్ అయినాయి చాలా వరకు కూడా. మెంటల్ టార్చర్స్ కావడం, మెంటల్ డిస్టర్బెన్స్ కావటము, కంప్లీట్గా సైకోగా మారిపోవటం, పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, వాళ్ళంతా వాళ్ళు నవ్వుకోవడం, వాళ్ళంతా వాళ్ళ గోడకు చూసి నవ్వుకోవడం, సో ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటుంటాయి. సో ఇటువంటి ప్రయోగాలన్నీ జరిగేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. ఇటువంటి సిచ్యువేషన్స్ మనకు కనపడుతూ ఉంటే మనం ముందుగా జాగ్రత్తగా వహించి వాళ్ళకంత ప్రయోగాలను చేసినప్పుడు, నేను కెనడాకి వెళ్ళినప్పుడు కూడా ఇవ ఇవన్నీ ఇటువంటివన్నీ చాలా చేశాను.
ఏం కనిపించాయి గురువుగారు వాళ్ళలో లక్షణాలు?
ప్రేతాత్మలు, ఆత్మలు, బ్లాక్ మ్యాజిక్లన్నీ వాళ్ళ మీద పంపించి, ఆ ఆత్మలు ప్రేతాత్మలు Black Magic అంతా వాళ్ళ మీద పంపించి వాళ్ళు ఉన్నవంటి అలౌక్యమైనటువంటి స్పిరిట్, డబుల్ స్పిరిట్స్ ఉంటాయి. సో వీళ్ళు ప్రే మనిషిగా ఉంటే కానీ వీళ్ళు ఒక స్పిరిట్ వచ్చిపోతూ ఉంటున్న విషయం అనేది ఆ ఉన్న ఒంట్లో ఉన్నటువంటి మనిషికి తెలీదు.
నాలో ఇంకొక ఆత్మ వస్తుందనే విషయం అనేది తెలియదు.
అది సాధ్యమవుతుందా అసలు?
సాధ్యం అవుతుంది తప్పకుండా. ఎందుకు అవుతుంది? దివ్యంగా అవుతుంది. సో అటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో అటువంటి సమయంలో అది వచ్చినప్పుడు ఆ యాక్టివిటీస్ అది దానికి స్టెబిలిటీ ఉండదు. ఆ స్పిరిట్కి ఏంటంటే ఒక మనిషి మానవత్వంలో ఉన్నవంటి మంచితనం అనేది దాంట్లో కనపడదు. కాబట్టి అవన్నీ కూడా తెలుస్తుంటుంది. సో ఇటువంటి సిట్యువేషన్ సమయంలో చాలా వరకు కూడా జాగ్రత్త వహించి ఎవరికి ఎటువంటి ప్రక్రియలు, ఎటువంటి ఇది చేయాలి అది చేస్తే సరిపోతుంది.
గురువుగారు, ఇలా చేతబడి చేసిన వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళు నయమవుతారు గురువుగారు?
దీనికి భగవతి సేవ చేస్తాం మేము. ఆ భగవతి సేవ చేస్తే తప్పకుండా వీళ్ళకి నివారణ అవుతుంది. వాళ్ళు సంపాదించుకొని మనల్ని సంపాదిస్తే వాళ్ళకి పరిహారం కోసం మనం చేస్తాం. చేస్తే తప్పకుండా అటువంటి భగవతి సేవ ద్వారా, ఆ దేవి సేవ అనుగ్రహం ద్వారా అన్ని ఒక కైంకర్యాలు దూరం అవడానికి అవకాశాలు కనపడతాయి. మేకులు కూడా కొడతారమ్మా. మేకులు బొమ్మలకి మేకులు కూడా కొడతారు.
హ్మ్.
ఆ మేకులు కొట్టి మర్రి చెట్టుకి ఎలాడిస్తారు తెలుసా మీకు? ఆ ఎప్పుడైతే కూడా మేకులు కొట్టి బొమ్మకు ఎలాడిస్తారో ఆ మనుషులు కూడా ఆ రకమైన వంటి మెడకలు తిరిగిపోతుంటారు.
అదేంటి గురువుగారు అసలు?
అది భయంకరమైనటువంటి రోదన, భయంకరమైనటువంటి ఒక స్థుతి. ఆ మేకులు కొట్టి ఆ విధానమైనటువంటి చేస్తే ఆ మనుషుల్లో కూడా మీకు అందుకే అంటారు, నా కాళ్ళ నొప్పిలు, చేతి నొప్పులు, భుజ నొప్పులు, నెత్తి నొప్పి, అనేక రకమైనటువంటి దేహాల అన్ని భాగాల్లో, అన్ని అవయాలు, అన్ని ప్రాంతాల్లో నొప్పులు ఉంటాయి. ఎందుకుంటాయి అంటే అన్ని గణం మేకులు కొట్టి ఆ మర్రి చెట్టుకి ఏలాడిస్తారు. ఆ మట్టి చెట్టుకి ఆ మర్రి చెట్టు ఎలా విధానంగా గాలికి ఊగుతూ ఉంటుందో ఈ మనిషి కూడా అలాగే ఊగి ఊగి ఆ బొమ్మ ఎప్పుడైతే కూడా పడిపోతుందో అప్పుడు ప్రాణం పోతుంది. అటువంటి టెరఫిక్ Chathabadi ప్రయోగం ఇది. దీన్నే బాణామతి ప్రయోగం అంటారు, దీని సైతాను ప్రయోగం అంటారు, ఇది కుట్టి చైతన్య ప్రయోగం అంటారు.
హ్మ్.
సో రకరకాల పేర్లు ఉన్నాయి, మూడు వందల అరవై ఐదు పేర్లు ఉన్నాయి. రకరకాలమైనటువంటి చేతబడులు చేసి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీని వాళ్ళు పాస్ చేస్తారు. సో దీనికంతా రెమెడీ అంతా మా దగ్గర ఉంది. వీళ్ళు వాళ్ళు మన మన సంపాదిస్తే తప్పకుండా ఇది రెమెడీ చేసుకోవచ్చు. వాళ్ళు విదేశాలు ఉన్నా సరే, మన దేశాల్లో ఉన్నా సరే, ఎక్కడైనా సరే.
అద్భుతంగా తెలియజేశారు గురువుగారు Chathabadi లక్షణాలు.
Thanks.
ధన్యవాదాలు.
నమస్తే.